దేవుడు. మీరు వెరవని అవసరం ఏమీ లేదు, అంటే భయపడిన అవసరం ఏమీ లేదు, జడైన అవసరం ఏమీ లేదు. పూర్వమందు ఉండిన దేవుడే ఈనాడు మన మధ్యలో ఉండి మనకి ఆశ్రయ దుర్గముగా ఉండి మన కష్టంలోనూ మన శ్రమల్లోనూ మన బాధల్లోనే మనం మొరపెట్టినప్పుడు ఆయన జవాబిస్తానంటా ఉన్నాడు. చూడండి, మనం చదువుకొని ప్రార్థనలోకి వెళ్దాం. 25:5, 22:5. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడు, ప్రజల చేత తృణీకరింపిన వాడు బడిన వాడు, తృణీకరించబడిన వాడుగా మన మధ్యలో ఉంటూ వచ్చినాడు. ఆయన నరుల చేత ఎంతో వేదనకి కష్టములకు గురైనప్పుడు మనల్ని విడిచిపెట్టకుండా మన కొరకై విజ్ఞాపన చేయుటకు క్రీస్తు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కొరకై విజ్ఞాపనకర్తగా నిలవబడిన దేవుడిగా మన మధ్యలో ఉంటా ఉన్నాడు. ఆనాడున్న దేవుడు ఈనాడున్నాడు. మన ప్రార్థన అంతా అంగీకరించి మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. అయితే మనము ఆత్మతో సత్యముతో దేవుణ్ణి వేడుకున్నప్పుడు మన యొక్క ప్రార్థనలన్నీ కూడా దేవుడు అంగీకరించే దేవుడిగా మన మధ్యలో ఉంటా ఉన్నాడు. కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం. ఒక పాట పాడుకుని ప్రార్థన చేసుకుందాం.
దేవా నీ సన్నిధిలో పాడు. దేవా నీ సన్నిధిలో పాట పాడుకుని ప్రార్థన చేసుకుందాం. 586, మరి ఇంకో దాంట్లో ఎంత ఉంది? 526 పాత పుస్తకంలో 586, ఇంకో దాంట్లో కొత్త పుస్తకంలో 526, ఇంకో దాంట్లో మరి 86 అయితే దాంట్లో 718 ఒక దాంట్లో, 586 ఒక దాంట్లో ఉంది. కొత్త దాంట్లో మరి వేరు ఉంటుంది అనుకుంటా. 586, 718.
దేవాని సన్నిధిలో 597 ఉంది అక్క.
అది వేరు ఉంటుంది. 586, 718, 597.
దేవాని సన్నిధిలో నిలచి దీనులమై మొరపెట్టుచున్నాము, దీనులమై మొరపెట్టుచున్నాము.
దేవాని సన్నిధిలో నిలచేరి నులమై మొరపెట్టుచున్నాము. దీనులమై మొరపెట్టుచున్నాము. అపరాధులగు నీదు ప్రజల నెపముల నీయోపి, అపరాధులగు నీదు ప్రజల నెపముల నీయోపి, కృపాలుండగు యేసు ప్రభువ, కృపను చూపి రక్షించుమయ్యా. కృపాలుండగు యేసు ప్రభువ, కృపను చూపి రక్షించుమయ్యా.
అండి.
దేవా నీ సన్నిధిలో నిలచేరి నులమై మొరపెట్టుచున్నాము. దీనులమై మొరపెట్టుచున్నాము.
మ్యాప్ అటు చెప్పు, అక్క అయిపోయింది మందిరం అటు చెప్పు.
చేసి ఉన్నాము
లొకేషన్ పంపిస్తాను.
బయటికి పో.
నేరములేన్యో చేసిన మేలులను మరచి, చేసి ఉన్నాము నేరములేన్యో
అంకుల్ ఫోన్‌కు పంపమ్మా.
నాన్న ఫోన్ ఉందా నీ దగ్గర?
చేసిన
నాన్న ఫోన్.
నాన్న ఫోనా?
మేలులను మరచి.
మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క అనారోగ్యం నుంచి తప్పించమని, అన్ని విషయంలో కాపాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. వారి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. చదువుకుంటున్నారు ప్రభు, జాబ్ చేస్తున్నారు, జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో ప్రభు మీరు అన్ని విషయంలో సహాయం చేయాలి. అలాగే ప్రభు ట్రాన్స్పోర్ట్.